ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు ఎందుకుంటాయి? దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను భావించాలని శాస్త్రాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగులించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు కింద బుద్ధుడికి జ్ఞానోదయమైంది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు కిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే వేప చెట్టు గాలికి ఎన్నో రుగ్మతలు దూరమవుతాయి. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు. వాటికవే ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. వేప చెట్టును ఇంటికి ముందు వెనక నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే వైద్యుడు ఉన్నట్లే. తమలపాకుంటే సకల దేవతల స్థానమా? అవును. అందుకే ప్రతి శుభకార్యానికి తమలపాకును తప్పనిసరిగా వాడతారు. నాగవల్లి దళమునే తమలపాకు దేవత దళము. తమలపాకు తొడుములో లక్ష్మీదేవి, మధ్య భాగాన పరమేశ్వరుని సతీ పార్వతీదేవి, కొన్ని భాగాల్లో విద్యాలక్ష్మి అయిన సరస్వతీదేవి ఉంటారు. ఇంద్రుడు, మన్మధుడు, విష్ణువు, శివుడు, బ్రహ్మ తమలపాకుపై సదా కొలువు తీరి ఉంటారు. తమలపాకు ఉపవాస వేళలో ఎందుకు తీసుకోరాదు? అలాగే ఎండిన లేదా చినిగిన తమలపాకులు శుభకార్యాల్లో వాడరాదు. తులసిని ఆడవాళ్ళు కోయరాదా? కోయరాదనే శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం, ఆదివారం, ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి రోజులలో తులసిని ఉసిరి పత్రాన్ని కోయరాదు. అలాగే తులసి మొక్కను నాటడం, తొలగించటం మగవారే చేయాలని, మగవారు కోసిన తులసితోనే పూజించాలని శాస్త్రం. తులసిని కోసేటప్పుడు స్తుతించి నమస్కరించి పురుషులు కోయాలి. తమలపాకుంటే సకల దేవతల స్థానమా? తమలపాకు తొడిమ చివర్లో ఎందుకు తెంపి తాంబూలం సేవిస్తారు? తమలపాకు తొడిమ తింటే వ్యాధి రావటానికి అవకాశాలు ఎక్కువ. అలాగే చివర్లో తింటే పాపం. ఆకుల్లో ఉండే ఈ నేళ్ళు తింటే బుద్ధి మందగిస్తుంది. తమలపాకు నమలగానే ఊసివేయాలి. దానికి కారణం తొడిమ. ఈ నేళ్ళు చివర్లు ఇంకా మిగిలే ఉంటాయి. తొలి రసం ద్వారా బయటికి వదిలేయటం జరుగుతుంది. తాంబూలంలో ఒక్క ఒక్క మాత్రమే వాడాలి. రెండు ఒక్కలు పనికిరావు. తాంబూలానికి గాయాలతో ఉన్నవారు, కంటి జబ్బులున్నవారు, క్షయవ్యాధులున్నవారు వేసుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆకుకు రాసే సున్నం మధ్యవేలు లేదా బొటనవేలుతోనే రాసుకోవాలి. దానివల్ల ఆయుస్సు పెరుగుతుంది. ఈ రెండు వేలు ద్వారా సున్నం వ్రాయటం ద్వారా హృదయ నరాల్లో ఉత్తేజం కలిగి హృదయం తన పని తాను మరింత సులువుగా చేసుకుంటుంది.